బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మా. కొండ మాగంటి.
ఏం పని చేస్తారు?
ఆటో డ్రైవర్.
ఎలా ఉంది ఇప్పుడు ఆటో వాళ్ళ పరిస్థితి?
పర్లేదమ్మా, బాగానే ఉంది.
బాబాయ్ గారు, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది. ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన?
బాగుందమ్మా, అంతా బాగుంది, చాలా బాగుంది.
చూసుకుంటే సూపర్ 6 పేరు మీద పథకాలు అమలు చేస్తున్నారు. ఎలా ఉన్నాయి ఆ పథకాలు?
చేస్తారు, ఎందుకంటే ఇప్పుడు ఇదివరకు అప్పుల్లో ఉంది కాబట్టి చేశారు. ఇప్పుడు అప్పులు తీరాక అన్నీ చేస్తాడు ఆయన, బాగుంది.
చంద్రబాబు వర్సెస్ జగన్ పాలన, ఇద్దరిలో ఎవరి పాలన బాగుంది?
చంద్రబాబు నాయుడు పాలనే బాగుంటుంది.
అంటే నిన్న ప్రెస్ మీట్ లో జగన్ మాట్లాడుతూ ఒక యాప్ పెట్టాడు కదా, కూటమి ప్రభుత్వం ఇబ్బంది పడితే దాంట్లో మీరు మీ పేరుని ఎంటర్ చేయండి, ఒక్కొక్కడికి సినిమా చూపిస్తా, 2029లో నేను సీఎం అవుతానని అంటున్నాడు.
సీఎం అవటం కరెక్ట్ కాదు, ఆయన సినిమా చూపిస్తాం కరెక్ట్ కాదు.
బాబాయ్ గారు, మీరు ఆటో డ్రైవర్ కదా, మీకు గతంలో 10,000 రూపాయలు వేసేవారు, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం 10,000 రూపాయలు వేయట్లేదు.
ఇప్పుడు అయిపోయినా అప్పుడు కేసుల మీద 50,000 కట్టా, 10,000 తీసుకున్నా.
క్వార్టర్కి 100 రూపాయలు కడతలేదు.
నువ్వు ఆగు స్వామి, కేసుల మీద 50,000 కట్టా. ఇప్పుడు కేసు రూపాయి కేసు కట్టలా ఈ సంవత్సరం మీద.
అంటే ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు కేసులకు భయపడకండి, వచ్చేది మన ప్రభుత్వమే, అప్పుడు చూసుకుందామని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఇప్పుడు కేసులు లేవు కదా, ఇప్పుడు కేసులు రాసేది లేదుగా. ఆటో ఇదివరకు ఆటో వెళ్తూ ఉంటే కేసు పడేది, ఇప్పుడు కేసు పడతలా.
గతంలో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
ఇప్పుడు రోడ్లు ప్రతి చోట రోడ్లు పోతున్నారు. అప్పుడు రోడ్డు అసలు పట్టించిన వాడు లేడు, రోడ్లు పోయలే. ఇప్పుడు రోడ్లు పోతున్నారు ప్రతి చోట.
బాబాయ్ గారు, ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారి పేరు ఎలా ఉంది ఆయన పరిపాలన?
చింతమనేని ప్రభాకర్. సూపరు, ఆయన గురించి చెప్పాల్సిన పని లేదు.
అంటే ప్రజలకి ఏదైనా కష్టం వస్తే వెంటనే
కష్టం కాదు, ఫోన్ చేస్తే పరిగెత్తుకొస్తాడు ఆయన. ఫోన్ చేస్తే చాలు, అరగంటలో మన దగ్గర ఉంటాడు.